అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో చాలా మంది ఉమెన్స్ మనకి డిస్మెనోరియా ప్రాబ్లంతో చాలా సఫర్ అవుతున్నారండి. యూజువల్గా ఇప్పుడు స్కూల్ గోయింగ్ పిల్లల్లో కానివ్వండి, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్లో కానివ్వండి, అలా అనే కాదు, మనకి యూజువల్గా అయితే కనుక వర్కింగ్ ఉమెన్స్లో కూడా చాలా మంది డే టు డే లైఫ్లో మనకి మంత్లీ పీరియడ్స్ ఏవైతే వస్తాయో అప్పుడు మనకి ఈ డిస్మెనోరియా ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి. సో డిస్మెనోరియా ప్రాబ్లం అంటే ఏంటిదంటే కనుక ఇది మనకి పెయిన్ఫుల్ యూట్రైన్ బ్లీడింగ్ అనేసి అని అంటాం. అంటే మనకి పీరియడ్ వచ్చిన ఫస్ట్ డే లేదా పీరియడ్ రాక ముందు రోజు కానివ్వండి, మనకి కొన్ని సిమ్టమ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో పీరియడ్ వచ్చిన ఫస్ట్ డే చాలా మందికి సివియర్గా స్టమక్లో పెయిన్ ఉండడం కానివ్వండి, బ్లీడింగ్ హెవీగా అవ్వడం కానివ్వండి, క్లాట్స్ లాంటివి రిలీజ్ అవ్వడం కానివ్వండి, బ్లడ్ అనేది, నెక్స్ట్ హెవీగా బ్లీడింగ్ అవ్వడం కానివ్వండి, నెక్స్ట్ దీంతో పాటు మనకి nausea sensation, vomiting sensation, body pains కానివ్వండి, జనరలైజ్డ్ వీక్నెస్ కానివ్వండి, అసలు పీరియడ్ వచ్చిన ఫస్ట్ డే అసలు పెయిన్ అనేది సివియర్గా ఉండడం వల్ల మనం కదలలేకపోవడం కానివ్వండి, ఏ వర్క్ చేసుకోలేకపోవడం కానివ్వండి, ఇటువంటి మనం చూస్తూ ఉంటాం. దీంతో పాటు స్టమక్ పెయిన్తో పాటు మనకి బ్యాక్ పెయిన్ అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. అంటే యూజువల్గా ఇది ఎందుకు వస్తుంది ఈ ప్రాబ్లం అనేసి అని అంటే కనుక ఇది మనకి ఈ డిస్మెనోరియా అనేది యూజువల్గా ఏంటంటే కనుక మనకి మన డే టు డే లైఫ్ ఏదైతే ఉంటుందో, అంటే మన లైఫ్ స్టైల్ డిజార్డర్ చేంజెస్ వల్ల కానివ్వండి, మేజర్గా అయితే కనుక ట్రిగర్ అవ్వడానికి అవకాశం అయితే కనుక స్ట్రెస్ అండి. మనం ఏదైనా స్ట్రెస్తో సఫర్ అవుతూ ఉంటే కనుక, అదే కాకుండా మన లైఫ్ స్టైల్ డిజార్డర్ చేంజెస్ అంటే మన ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, మనకి ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీస్ లేకపోవడం కానివ్వండి, ఇటువంటిది ఏదైనా ఉన్నా కానివ్వండి, మనకి ఈ డిస్మెనోరియా ప్రాబ్లం అనేది రావడానికి చేంజెస్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ ఇదే కాకుండా మన బాడీలో హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ వల్ల మేజర్గా అయితే కనుక ఉమెన్స్లో అయితే కనుక హార్మోన్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లం అనేది అయితే కనుక చాలా వరకు మనకి జరుగుతూ ఉంటుంది మన బాడీలో. సో ఎప్పుడైతే మనకి హార్మోన్స్ అనేటివి ప్రజెంట్ అయి ఉంటాయో అవి ఎక్కువగా హైపర్గా రెగ్యులేట్ అవ్వడం కానివ్వండి, హైపర్గా సీక్రెట్ చేయడం కానివ్వండి, మన బాడీలో ఇలాంటి చేంజెస్ వస్తే కనుక అప్పుడు మనకి ఇలా డిస్మెనోరియా ప్రాబ్లం అనేది కూడా రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇదే కాకుండా మనకి దీంతో పాటు పీసీఓఎస్, పీసీఓడి ప్రాబ్లం, మనకి ఏదైనా సిస్ట్ ఫార్మేషన్ అయినా కానివ్వండి, సిస్ట్ ఫామ్ అవడం వల్ల కూడా మనకి ఇలా డిస్మెనోరియా ప్రాబ్లం రావడానికి కూడా అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇది యూజువల్గా మనకి డిస్మెనోరియా అనేది టూ టైప్స్గా ఉంటుంది, primary dysmenorrhoea and at the same time secondary dysmenorrhoea. So primary డిస్మెనోరియాలో ఎలా అంటే ఇది ఇందులో మనకి ప్యాథలాజికల్ చేంజెస్ అనేవి ఏవి ఉండవు. బట్ దీంట్లోకి వచ్చేసరికి మనకి ఏంటంటే సిమ్టమ్స్ అనేవి కొన్ని ప్రజెంట్ అయి ఉంటాయి. ఇది ప్రైమరీ డిస్మెనోరియా అనేది మనకి పీరియడ్కి బిఫోర్, అంటే పీరియడ్ రావడం కంటే ముందు రోజులు మనకి 2 రోజుల ముందు, 3 రోజుల ముందు మనకి సిమ్టమ్స్ కనిపించడం, అంటే స్టమక్ పెయిన్ ఉండడం కానివ్వండి, కిందికి లాగుతున్నట్టుగా సెన్సేషన్ ఉండడం కానివ్వండి, కాలు లాగడం కానివ్వండి, వైట్ డిశ్చార్జ్ లాంటిది కానివ్వండి కనిపిస్తూ ఉంటుంది సైన్స్ లాగా మనకి. సో మనకి సెకండరీ డిస్మెనోరియాకి వచ్చేసరికి దీంట్లో అయితే కనుక మనకి సిమ్టమ్స్ కనిపిస్తాయి, at the same time pathological changes అనేటివి కూడా ప్రెజెంట్ అయి ఉంటాయి. అంటే మనకి పీరియడ్ స్టార్ట్ అయ్యాక సివియర్గా పెయిన్ ఉండడం కానివ్వండి, హెవీగా బ్లీడింగ్ అవ్వడం కానివ్వండి, జనరలైజ్డ్ వీక్నెస్ ఉండడం, బ్యాక్ పెయిన్ ఉండడం, హెడ్ ఏక్ ఉండడం కానివ్వండి, ఇటువంటి సిమ్టమ్స్ అనేటివి మనకి సెకండరీ డిస్మెనోరియాలో కనిపిస్తాయి. అంటే పీరియడ్కి రాకముందు ప్రైమరీ, పీరియడ్ వచ్చాక సెకండరీ.
ఈ సెకండరీలో అయితే కనుక మనకి రెండు విధాలుగా ప్రైమరీ, నెక్స్ట్ సెకండరీ రెండు సిమ్టమ్స్ కలిపినట్టుగా కనిపిస్తాయి. కాబట్టి దీంట్లో మనకి కొంతమందికి పీరియడ్ అవుతున్నప్పుడు లుకోరియా డిశ్చార్జ్ కూడా కనిపిస్తుంటుంది, అంటే వైట్ డిశ్చార్జ్ కూడా కనిపిస్తూ ఉంటుంది. థిక్కిష్ వైటిష్ కలర్లో మనకి స్టిక్కీగా ఉన్నట్టుగా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి దానికైతే కనుక మనకి మనం చాలా వరకు అయితే కనుక చాలా మంది మనకి ఇలా డిస్మెనోరియా ప్రాబ్లంతో సఫర్ అవుతున్నప్పుడు మెఫ్తాల్ స్పైస్ టాబ్లెట్ అని చెప్పేసి కానీ అలోపతిలో యూజ్ చేస్తుంటారు. కానీ ఆ టాబ్లెట్ అనేది మనకి హెల్దీ కాదు and it is very harmful కూడా మనకి. ఆ టాబ్లెట్ మనం ప్రతి నెల అలా వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే కనుక మన బాడీలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి, దాంతోపాటు మన బాడీలో ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. సో దానివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి కూడా కనిపించే అవకాశం అనేది ఉంటుంది. అంటే మనకి పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లం లేకపోయినా కానివ్వండి, ఇలాంటి టాబ్లెట్స్ అనేవి మనం కన్జ్యూమ్ చేస్తే కనుక మనకి అవి రావడానికి అవకాశం అనేది కలిగినట్టుగా ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లంకి చాలా మంది ఇలాంటి టాబ్లెట్స్ యూజ్ చేస్తున్నారు కాబట్టి అలాంటి టాబ్లెట్ అనేది యూజ్ చేయొద్దండి. అది మనకి హార్మ్ఫుల్, అది మనకి చాలా హానికరమైన టాబ్లెట్ అండి. జనరల్గా అయితే కనుక గైనకాలజికల్ డాక్టర్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారు, కానీ అది మనం ఎక్కువ ఎక్కువ రోజులు యూజ్ చేయకూడదు. సో మనకు పర్మనెంట్గా తగ్గాలి, ఈ ప్రాబ్లంకి అయితే కనుక పర్మనెంట్ సొల్యూషన్ దొరకాలి అని అంటే కనుక మనకి హోమియోపతిలో మంచి మెడిసిన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. హోమియో మెడిసిన్స్ అనేవి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్స్. ఇవి కంప్లీట్లీ మనకి చెట్ల నుంచి ప్రిపేర్ చేసిన మందులు, 0% సైడ్ ఎఫెక్ట్ లేని మందులు కాబట్టి సో ఎవరైనా ఇలాంటి డిస్మెనోరియా ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా కానివ్వండి, పీసీఓఎస్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా, పీసీఓడి ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా, థైరాయిడ్ ఇష్యూస్తో కానివ్వండి, ఏవైనా హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ ఇష్యూస్తో కానివ్వండి, ఉమెన్స్ ఎవరైనా ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే కనుక మీరు హోమియో మెడిసిన్స్ యూజ్ చేయొచ్చండి. హోమియో మెడిసిన్స్ అనేవి మనం కంప్లీట్గా రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ ఇస్తాము. సో ఒక్కసారి మనం ఒక ప్రాబ్లమ్కి రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ ఇచ్చామనుకోండి, అది ఫ్యూచర్లో మళ్ళీ మనకి రిపీట్ అవ్వకుండా, రీఅకర్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గిపోయే అవకాశం అనేది ఉంటుంది. హోమియో మెడిసిన్స్ మనకి 0% సైడ్ ఎఫెక్ట్ లేని మందులు కాబట్టి ఎవరైనా ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతుంటే medi9 హాస్పిటల్కి సంప్రదించండి. ఇక్కడ మీకు డాక్టర్స్ మెడిసిన్స్తో పాటు diet, exercise, immune boosting medicines గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. Thank you so much.